నమస్తే అండి, ఇది మన ఫిఫ్త్ వీడియో. ఈ వీడియోలో మనం ఎఫ్ఎంఎస్ గురించి మాట్లాడుకుందాము. ఎఫ్ఎంఎస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక లోన్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అయ్యేదే ఎఫ్ఎంఎస్. లోన్ ఇచ్చేసాం, నెల చివరికి ఇంట్రెస్ట్ కలెక్ట్ చేసుకోవాలి, ప్రిన్సిపల్ కలెక్ట్ చేసుకోవాలి, అండ్ దానికి గాను పీడీసీ చెక్ని వేయాలి, పోస్ట్ డేటెడ్ చెక్ని డిపాజిట్ చేయాలి, లేదంటే డైరెక్ట్ డెబిట్ సిస్టమ్ని ఇంటిగ్రేట్ చేయాలి, లేకపోతే ECS సైన్ చేయించుకున్నట్టయితే దాన్ని ట్రిగ్గర్ చేయాలి, ఎలక్ట్రానిక్ క్లియరింగ్ సిస్టమ్ ట్రిగ్గర్ చేయాలి. పేమెంట్ వస్తే వెరీ గుడ్, పేమెంట్ రాకపోతే బోల్డ్ యూస్ కేసెస్ ట్రిగ్గర్ అవుతాయి. Okay, interest on interest trigger అవుతుంది, డిలేడ్ పేమెంట్ ట్రిగ్గర్ అవుతుంది, there could be tenure change చేయాల్సి వస్తుంది, ప్రాఫిట్ రేట్స్ చేంజ్ చేయాల్సి వస్తుంది, లోన్ వాల్యూ చేంజ్ చేయాల్సి వస్తుంది, ఫోర్ క్లోజర్ చేయాల్సి వస్తుంది, వన్ టైం సెటిల్మెంట్కి వెళ్ళాల్సి వస్తుంది, మాన్యువల్ పేమెంట్స్ జరుగుతాయి. సో రకరకాల యాక్టివిటీస్ జరుగుతాయి ఒక లోను మంత్లీ స్టార్ట్ అయిన తర్వాత. సో డిస్బర్స్ ఏదైతే చేసామో దాన్ని ఎడిట్ చేయాల్సి వస్తుంది మనం. Okay, and due date change చేయాల్సి వస్తుంది because payment రాలేదు అండ్ ఎక్స్టెండ్ అవుతూ ఉన్నాయి. అండ్ రకరకాల డిపార్ట్మెంట్ వాళ్ళు లాగిన్ అవుతారు, కార్ లోన్ వాళ్ళు లాగిన్ అవుతారు, అండ్ టూ వీలర్ లోన్ వాళ్ళు లాగిన్ అవుతారు, personal loan, home loan, business loan, overdraft and loan against the asset. ఈ అన్ని లోన్స్కి కూడాను మన ఎఫ్ఎంఎస్ అనేది కీ అవుతుంది. ఎందుకని సేల్స్ వాళ్ళ ఒత్తిడి వల్ల అవ్వచ్చు, లేకపోతే టార్గెట్స్ వల్ల అవ్వచ్చు, పదివేల కోట్లు లోన్స్ ఇచ్చేసాం. మరి ఆ పదివేల కోట్లు దానికి సంబంధించిన ten percent twenty four percent ఎలా రికవర్ చేసుకుంటాం అనేది ఎఫ్ఎంఎస్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఏఐ ఏఐ అనేది చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుందండి. ఎఫ్ఎంఎస్ మొత్తం కూడా మాన్యువల్ సిస్టమ్స్ ఇవాళ ఆ మాన్యువల్ సిస్టమ్స్ని ప్రిడిక్షన్ వచ్చేస్తుంది. ఏఐ ద్వారా మనం ఒక హ్యూజ్ ప్రిడిక్షన్ చేస్తాము. వీళ్ళు లోన్ కడతారా కట్టరా, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, ఐదో తారీఖు వాడైతే లోన్ ఎలా కడుతున్నాడు, పదో తారీఖు వాడైతే లోన్ ఎలా కడుతున్నాడు, థర్టీ ఫస్ట్ శాలరీ తీసుకున్నవాడు లోన్ ఎలా కడుతున్నాడు, ఇవన్నీ కూడా ఇంకా ఏఐ అనాలిసిస్ చేయడం మొదలెడుతుంది. ఇక్కడ మన బ్యాంకర్ అవ్వచ్చు, సాఫ్ట్వేర్ అవ్వచ్చు, అసలు టోటల్లీ అవుట్ ఆఫ్ సిస్టంలో నుంచి బ్యాంకింగ్ సిస్టంలోకి సాఫ్ట్వేర్ సిస్టంలోకి రావాలనుకున్న వాళ్ళు ఏఐ ద్వారా మనం ఇచ్చే నాలెడ్జ్ ద్వారా మంచిగా రావచ్చు. ఎందుకంటే ఈ నాలెడ్జ్ బయట కాలేజీల్లో కానీ ఎక్కడ చెప్పరు, ఇన్స్టిట్యూషన్స్లో కూడా చెప్పరు. ఇదేంటంటే specific to project. So experience ద్వారా రావాల్సిందే. నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను ఆక్సిలోన్స్ అయితే స్టార్ట్ చేశాను. ఎనిమిదేళ్ల నుంచి ఆర్బీఐ బ్యాంక్ రన్ చేస్తున్నాను, ఎన్బిఎఫ్సిని. ఆ నాలెడ్జ్ని మీకు షేర్ చేసుకుంటున్నాను. ఒకటి నాలెడ్జ్ షేర్ చేసుకోవడం, రెండు మనం అందరం కలిసి ఒక లార్జ్ ప్లాట్ఫామ్ అయితే మనం బిల్డ్ చేయబోతున్నాము. You can also join hands and then you can learn. Either I'm not going to charge you or I'm not going to pay you. It's a open source platform, we'll build together. I will be నేను మీకు యూస్ కేసెస్ ఇస్తాను, టెస్ట్ కేసెస్ ఇస్తాను, అన్నీ ఇస్తాను. మీరు ఎలా పార్టిసిపేట్ చేసి ఎలా మీ నాలెడ్జ్ని పెంచుకొని ఎలా మీ ఫస్ట్ జాబ్ తెచ్చుకుంటారనేది ఇది కంప్లీట్గా మీ మీద ఆధారపడి ఉంది. ఎగ్జిస్టింగ్ జాబ్ హోల్డర్ అప్స్కిల్ అవ్వచ్చు. ఒక్కొక్క యూస్ కేసు గురించి డిస్కస్ చేసేటప్పుడు డెప్త్కి వెళ్తాను నేను, రిక్వైర్మెంట్ మీద డెప్త్కి వెళ్తాను, ఏఐ Gen AI ఎలా వాడకపోతున్నాం దాని మీద కూడా డెప్త్ డెప్త్కి అయితే వెళ్తాను నేను. కలిసి చేద్దాం. Thank you.